నూట నలభై ఐదు కోట్ల మందికి పైగా ప్రజలుంటే ఎనభై రెండు కోట్ల మంది తక్కువ నీటి ఎద్దడి ఉన్నటువంటి ప్రాంతాల్లో జీవిస్తూ ఉన్నారు అనేది చెప్పుకోక తప్పదు. ఎక్కువ ఇందులో గంగా నది పరివాహక ప్రాంతంలో వీళ్ళు జీవిస్తున్నారు అనేది ఒక లెక్క ప్రకారం తెలుస్తూ ఉన్నది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో వందకి ఎనభై ఐదు శాతం, పట్టణ ప్రాంతాల్లో వందకి నలభై ఐదు శాతం భూగర్భ జలాల మీదనే ఆధారపడి జీవిస్తున్నట్టుగా మనకున్నటువంటి నీతి ఆయోగ ప్రణాళిక సంఘం లెక్కల ద్వారా తెలుస్తూ ఉన్నది. ఇక్కడ రెండు వేల పద్దెనిమిది నీతి రెండు వేల పద్దెనిమిది దాని దాని ప్రకారం నీతి ఆయోగ్ composite water management index నివేదిక ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలో వందకి డెబ్బై శాతం నీరు కలుషితమని, డెబ్బై శాతం ఇళ్లకు వారి ఆవరణలో తాగునీరు అందుబాటులో లేదని, ఎనభై నాలుగు శాతం గ్రామీణ కుటుంబాలకు మంచినీటి కుళాయిల సౌకర్యం లేదని నీతి ఆయోగ్ వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో చెప్పినటువంటి లెక్కలు. మంచినీటి కుళాయిల సౌకర్యం లేదని, సుమారు రెండు లక్షల మందిని పొట్టన పెట్టుకుంటుందని, అంటే కలుషితం నీరు తాగటం వల్ల ఈ పరిస్థితులు ఉన్నాయి. రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి దేశ జనాభాలో నలభై నుంచి నలభై శాతం లేదా అరవై కోట్ల మంది ప్రజలు త్రాగునీటి ఎద్దడిని ఎదుర్కోబోతున్నారని చెప్పేసి పట్టణీకరణ, అదేవిధంగా ఎరువులు, పారిశ్రామిక వ్యర్థాలు, డిటర్జెంట్లు, వ్యవసాయ రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు, ప్రాచీన సామాజిక అలవాట్లు, ప్లాస్టిక్, చెత్త మొదలైన వాటి వల్ల ఈ కాలుష్యం పెరుగుతుందనేది. సో ప్రజలకు సంబంధించి వేగవంతమైనటువంటి పట్టణీకరణ, వనరులపై విపరీతమైన ఒత్తిడి, వ్యవసాయ పరిశ్రమల కోసం అధిక భూగర్భ జలాలను వాడుకోవటం, జలాశయాలు తిరిగి నింపగలిగే దానికంటే వేగంగా క్షీణించడం, గ్లోబల్ వార్మింగ్, ఉష్ణోగ్రత బాష్పీభవనం, దాని రేటు పెరగటం, రిజర్వాయర్లో నీటికి సంబంధించి నీటి వనరులు ఏదైతే ఉన్నదో నీరు వేగంగా క్షీణకు దారితీయటం, ఇవన్నీ రకరకాల కారణాలతోని ఇవన్నీ ఉన్నాయి. సో నీటి కొరత పెరుగుతూ ఉన్నది. త్రాగునీరు, త్రా సాగునీరు వీటికి అన్నిటికి సంబంధించింది. సో కల్కి సినిమాలో లాగానే ఉన్నది. మీరు కల్కి సినిమాలో చూడండి, అట్లా ఇదైంది. అంటే అందులో విలన్ గ్యాంగులు చేస్తారులే కానీ జనరల్గా ప్రకృతిని విధ్వంసం మనమే చేస్తున్నాం. మనం ఏదైతుందో ఇంకుడు గుంటలు తవ్వం, వర్షం నీరుని ఆధారా చేసుకోం, చెరువులు కుంటలను బతకనీయం, ఇక మొత్తం రియల్ ఎస్టేట్లకే నెట్టేసేస్తున్నట్టు ఆ భూగర్భ వనరులను తవ్వి పడేస్తూ ఉన్నాం. ఇంకొకటి, మనం ఋతుపవనాల మీదనే ఆధారపడి జీవిస్తూ ఉన్నాం. ఈ ఋతుపవనాలదే ప్రధానమైనటువంటి పరిస్థితిగా ఉన్నది. సో ఆ వర్షాలు వచ్చిన రోజు ఉంటే లేకపోతే లేదు. ఈశాన్య ఋతుపవనాలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు రావు ఎవడికి తెలియదు. సుమారుగా ఎనభై శాతం నైరుతి ఋతుపవనాల మీదనే ఆధారపడి ఉన్నది అనేది మనం తెలియజేస్తా ఉన్నాం. సో వర్షాకాలంలో వర్షాలు బాగా పడి చెరువులు కుంటలు నిండితేనే వర్షాలు అంటే వ్యవసాయం పంట జరుగుతుంది, పంటలు పండించుకోగలుగుతాం. సరే, నిజంగా ఎట్లున్నది పరిస్థితి? భూగర్భ జలాలు నిరంతరం దోపిడీ కారణంగా భారతదేశంలో అంటే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ అర సిక్స్టీ వన్ పర్సెంట్ వందకి అరవై శాతం తగ్గిపోయినాయి అని, సో అడ్డగోలుగా ఉన్నది అనేది అర్థమవుతోంది. శుద్ధి చేసిన మురుగునీరు శుద్ధి చేసేటువంటి పరిస్థితులు మనం చేయాల్సిన పరిస్థితి ఉన్నది. So central pollution control board వాళ్ళు, ఫారెస్ట్ అంటే పర్యావరణ వాళ్ళు, అటవీ శాఖ వాళ్ళు, వాళ్ళు ఇచ్చేటువంటి రిపోర్ట్స్ ఈ నీటి ఎద్దడి కారణం పట్టణీకరణ పెరగటం, చెరువుల ఆక్రమణలు అంటే చెరువులు నీళ్లు లేకుండా చేసే పరిస్థితి, అతివృష్టి, అనావృష్టిలు, అంటే అనావృష్టి వచ్చినప్పుడు ఈ సమస్య మరింత జటిలంగా ఉంటుంది. సో వీటన్నిటిని మనం తీసుకున్నప్పుడు ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి.
అంటే పాలకులు నెంబరింగ్ వైపే చూసుకుంటారు, త్రాగునీరు ఇస్తున్నారా లేదా అనే దాని మీద ఉండదు, పాలకులు నెంబరింగ్ మీదనే చూసుకుంటారు. మౌలిక సదుపాయాల కల్పన, దేశ పరిపాలనకు సంబంధించి నీటి వనరుల నిర్వహణకు సంబంధించి ఇతర వాటిని మేనేజ్మెంట్ చేసుకుంటున్నారా లేదా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆనకట్టలు, రిజర్వాయర్లు, కాలువలు వాటి మీద దేశం పెట్టుబడులు పెట్టాలి. అదేవిధంగా మౌలి నీటి మౌలిక సదుపాయాలకు కూడా దేశం పెట్టుబడులు పెట్టాలి. వర్షపు నీరు సంరక్షణ, వాటర్ షెడ్ల నిర్మాణం, వీటన్నిటితో పాటు ఇంకా మనం అనేక రకాల ఆధునిక పద్ధతులను ఉపయోగించుకొని వాటర్ నిల్వ చేసుకునే పరిస్థితి అయితే ఉన్నది. సో శుద్ధి చేసేటువంటి నీళ్ళని వృధా మురుగునీరును కూడా శుద్ధి చేసే ప్లాంట్లు మనం పెట్టుకోవాలి. సో నీటి వృధా కాలుష్యం, నీటి కాలుష్యాన్ని తగ్గించుకోవడం పోవటం వల్ల బాగా నీటి కొరతను మనం అధిగమించే పరిస్థితి ఉంటుంది. ఏదైతే ఉన్నదో ఆ ఆధునికత పేరుతో మనం నష్టం చేసుకుంటా ఉన్నాం. డీశాలినేషన్ అంటే సముద్ర నీటిని శుద్ధి చేసి దానిలో ఉప్పును తొలగించి దాన్ని తాగడానికి సరిపడా చేయడం. అంటే ఆ విధంగా ఇజ్రాయెల్ ఇప్పటికే పారిశ్రామిక గృహ వినియోగాల కోసం ఇజ్రాయెల్ లాంటి దేశాలు దాన్ని సముద్ర నీరుని ఉపయోగించుకుంటున్నాయి. మనకి చుట్టూ సముద్రాలే ఉన్నాయి. సో దాన్ని మనం ఏమైనా చేయగలుగుతామా లేకపోతే ఎక్కువ ఖర్చు అవుతుందో చూసుకోవాలి. సో పెట్రోలు ఎక్కువగా సరఫరా చేసే దేశాల్లో కూడా వాళ్ళు నీళ్ల బదులు పెట్రోల్ బాయిలు పడుతూ ఉంటుంటాయి. వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాలు కూడా మనం తీసుకోవాలి. సో భూగర్భ జలాల్లో నీళ్ళలో ఏదైతే ఉందో పారిశ్రామిక వ్యవసాయక వేస్ట్ ఏదైతే ఉందో లిక్విడ్స్ అవన్నీ పోయి అట్లా పొల్యూషన్ అవుతుంది. అందుకోసం నీరు ఉన్నది, అందులో త్రాగునీరు ఎంత ఉన్నది అనేది మనం పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది, అంటే చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. నీరు ఎంత ఉన్నది, దాంట్లో మనకు పనికి వచ్చేది ఎంత ఉన్నది. సో అందుకోసం సోదరులారా సోదరిమణులారా, నీరు ఎంత ఉన్నది అనే దానికి వచ్చినప్పుడు నీరు త్రాగునీరుకు సంబంధించి ఎంత తాగాలి? త్రాగునీరు వర్షాకాలంలో చలికాలంలో మూడు నుంచి మూడు లీటర్లు తాగాలి. వేసవి కాలంలో రెండు నుంచి మూడు నుంచి ఐదు లీటర్లు తాగాలి. అంటే ఒక ఎనిమిది నెలల పాటు మూడు లీటర్లు తాగాలి. వేసవి కాలంలో మూడు నుంచి ఐదు లీటర్లు తాగాలి. సో ఇది షెడ్యూల్. మరి ఇందులో ఫ్లోరైడ్ లేనటువంటి నీళ్ళు తాగాలి. ఫ్లోరైడ్ కంటెంట్ ఉండకూడదు. సో ఫ్లోరైడ్ కంటెంట్ ఉంటే పళ్ళు గారి పెట్టడం, చేతులు వంగిపోవటం, నడువులు వంగిపోవటం, పైన విమానం పోతుంటే మనం ఇట్లా జనంలో చూస్తాం కదా, ఆ ఫ్లోరైడ్ కంటెంట్ ఫ్లోరోసిస్ వ్యాధి వచ్చినటువంటి వాళ్ళు మంచంలో ఇట్లా పడుకొని ఇట్లా చూడాల్సిన పరిస్థితి. అంటే ఫ్లోరైడ్ కంటెంట్ వల్ల, ఫ్లోరోసిస్ వ్యాధి వల్ల ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. సో అందుకోసం సోదరులారా సోదరిమణులారా, నేను ఇంకా ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒకటి ఫ్లోరైడ్ కంటెంట్ ఉండకూడదు. దాంతోపాటు బ్యాక్టీరియా వైరస్, జనరల్గా సీజనల్ వ్యాధులు ఎందుకు వస్తాయి ప్రజలకు సంబంధించి, దీన్ని మనం ఎన్ని సంవత్సరాలు బట్టి చెప్తున్నా, నీరు కలుషితమైనప్పుడు ఈ సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వర్షాకాలంలో వస్తాయి, వేసవికాలంలో అంతగానో రావు. సో అందులో బ్యాక్టీరియా వైరస్ ఉండటం వల్ల రకరకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా టైఫాయిడ్ లాంటి, కలరా లాంటి ఇలాంటివన్నీ పొలు కలుషితమైన నీళ్ళు జరుగుతాయి. సో ఒక యాభై ఏళ్ల క్రితం స్వతంత్రానికి స్వతంత్రం వచ్చిన దశలో, స్వతంత్రానికి ముందు ఆ ఊరికి గత్తర తగిలిందిరా అనేది, అంటే కలరా వచ్చింది. సో చాలామంది నాలాంటి వాళ్ళు, లేకపోతే నేను పనిచేసే వేదికలు లాంటి పెద్దలు వీళ్ళు ఆ ఊరికి నిజంగా ఎందుకు అంతమంది చనిపోతున్నారని వెళ్ళినప్పుడు ఆ ఊరికి గత్తర తగిలిందిరా అంటే వెళ్ళటమే ధైర్యం కదా.
ఆ ఊరికి పిల్లల్ని ఇచ్చేవాళ్ళు కాదు, ఈ ఊరి పిల్లల్ని ఆ ఊరు ఇచ్చే కదా, ఆ ఊరి పిల్లల్ని ఈ ఊరు చేసుకున్నారు కదా, వీళ్ళ అబ్బాయిని వాళ్ళు ఇచ్చేవాళ్ళు కదా, వాళ్ళ అబ్బాయిని ఈ ఊరు చేసుకున్నారు, ఈ ఊరికి ఆ ఊరు అందరూ, ఆ ఊరికి ఈ ఊరు అందరూ, అట్లా ఉండేవి. సరే, సైన్స్ అభివృద్ధి జరిగిన తర్వాత నేను న్యాచురల్ సైన్స్ని గౌరవిస్తాను, బిజినెస్ సైన్స్ని కాదు, సమాజానికి అవసరమైనటువంటి సైన్స్. వాళ్ళ ఫుడ్ని వాటర్ శాంపిల్స్ కలెక్ట్ చేసినప్పుడు అందులో ఫుడ్లో కానీ వాటర్లో కానీ పొల్యూట్ అయినటువంటి అనేక రకాలైనటువంటి రోగకార్మిక అందులో క్రిములు అందులో ఉండటం వల్ల వాళ్ళు చనిపోతున్నారు అనేది అర్థమైంది. దీన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత అవి చిటికలో పని పరిష్కారం అయిపోయింది. వాటర్ ట్యాంకులు పెడుతున్నారు, ఎక్కడ జాతరలు జరిగినా, ఎక్కడ ఫెస్టివల్ జరిగినా, ఎక్కడ జరిగినా మంచి వాటర్ మంచి ఫుడ్ ఇస్తున్నారు. ప్యాకెట్లోనే ఫుడ్ శుద్ధి చేసినటువంటి నీళ్ళని ఇది చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ముందుకు పోతున్న సందర్భం. సో ఆ విధంగా కలుషితమైన నీరు దాక్కుండా ఉండటం వల్ల మనం ముందుకు వెళ్ళొచ్చు. జనరల్గా ఇప్పుడు చాలా ఆయుర్వేదికం అనండి, లేకపోతే ప్రకృతి వైద్యం అనండి, గోరువెచ్చని నీళ్ళు రోజు గ్లాసు లోటా తాగటం వల్ల మన కడుపులో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఏదైతే ఉన్నాయో చెడు బ్యాక్టీరియా చనిపోద్ది అనేది. సో ఆ విధంగా హెల్త్కి సంబంధించి అదొక గైడ్లైన్స్ కానీ, గోరువెచ్చని నీళ్ళు సర్వరోగ నివారణ అని మన సోషల్ మీడియా కనిపిస్తున్నాయి. సర్వరోగ నివారణ అయితే కాదు. అంటే జనరల్గా మనం త్రాగే నీరు, తినే ఆహార పదార్థాల నుంచి వ్యాధులు వస్తాయి కాబట్టి వాటి నుంచి అవి కడుపులో నుంచి కడుపులో ఉంటాయి కాబట్టి కడుపు నుంచి స్ట్రెంత్ అవుతాయి మంచి బ్యాక్టీరియా చెడు బ్యాక్టీరియా. మన మంచి బ్యాక్టీరియాకి నేను ఒక ఉదాహరణ చెప్తాను. హ్యూమన్ బాడీకి సంబంధించి కూడా మనం పాలల్లో పెరుగు కొంచెం తోడేస్తాం. ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుంది, పాలను పెరుగుగా మారుస్తుంది. అంటే అది మనకి పనికొచ్చే బ్యాక్టీరియా. మనం పెరుగు తీసుకుంటాం, లస్సీ తీసుకుంటాం, మజ్జిగ తీసుకుంటాం, సల్ల అంటాం కదా, అవి కూడా తీసుకుంటాం, బటర్ మిల్క్. సో ఏ రూపంలో తీసుకున్నా ఇది మనకి మంచి బ్యాక్టీరియా. అంటే మనకి మంచి చేసే బ్యాక్టీరియా మన ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటే సెక్యూ సెక్యూరిటీగా. చెడు బ్యాక్టీరియాకి సంబంధించి గోరువెచ్చని నీళ్ళు తాగినప్పుడు మంచిది చెడు చనిపోయినా మళ్ళీ మంచిది పుడుతూ ఉంటుంటుంది కాబట్టి అట్లా ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి మనం చేసుకుంటూ, సో నీటి ఎద్దడికి సంబంధించి ఇంకుడు గుంటలు తవ్వాల్సిందే, నీటి స్టోరేజ్ లెవెల్స్ పెంచాల్సిందే, చెరువులు కుంటలు ఆక్రమణ తగ్గించి రియల్ ఎస్టేట్లు తగ్గించి ఆ విధంగా చెరువులు కుంటలను స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సి ఉంది. ఇంకా ఏదైతుందో ప్రపంచంలో సముద్రపు నీటిని మనం ఏమైనా మార్చుకొని మనం ఏమైనా చేసుకోగలిగితే, మన చుట్టూ సముద్రమే ఉన్నది. ఇట తూర్పున బంగాళాఖాతం ఉన్నది, ముంబై సైడ్ అరేబియా మహాసముద్రం ఉన్నది, అటు ఒక్కటే హిమాలయ పర్వతాలు ఉన్నాయి. సో హిందూ మహాసముద్రం కూడా మనకి నియరెస్ట్లోనే ఉంది. పేర్లు ఏది పెట్టుకున్న సముద్రం మన ఇండియా చుట్టూ ఉన్నది, భూ భూప్రపంచం చుట్టూ ఉన్నది. సో నీటి కొరత వచ్చినప్పుడు మనం ఇంకా ఆధునిక పద్ధతులు అందులో ఉన్న సాల్ట్ లెవెల్స్ని మనం తగ్గించుకోగలిగితే సముద్రం నీళ్ళు కూడా వాడుకునే అవకాశం అయితే ఉన్నది. సో ఎందుకంటే భూగర్భ జలాల్ని అంటే మనం ఉన్న ప్రాంతాల్లో నీరు ఎంత మట్టుకు తాగడానికి అవస అవకాశం ఉంది ఏది లేదా చూసుకొని ముందుకెళ్ళాల్సిన అవసరం ఉన్నది. సో నీటి పొదుపు అయితే పాటించాల్సిందే. ఉంది కదా అని చెప్పేసి కరెంట్ ఉంది కదా అని అవసరం ఉన్నా లేకపోయినా ఆడుకోవటం, నల్లా మనకి సంబంధం లేదు కానీ నల్లా తిప్పి వెళ్తే నీళ్ళంతా వేస్ట్ కావటం, మానవుని విద్యుక్త ధర్మంగా మనం సంపదని లేకపోతే ప్రకృతిని పునఃసృష్టి చేయలేకపోయినా దాన్ని పొదుపు చేయగలగటం వల్ల భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడుతుంది. ఆ వైపుగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation. Thank you thank you పెద్దలారా, మిత్రులారా.